సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు మీ పేరు శ్రీధర్రావు సంబంధించి వీరేం చేస్తారంటే మోర్ దాన్ 10 lakhs కానీ మీరు కానీ మేము మామూలు ఎవరైనా పట్టుకుంటే ఇంటర్సెప్ట్ చేసినా సీజ్ చేసినా దాన్ని మీరు వాళ్ళకి అప్రోచ్ అయితే వాళ్ళు యాజ్ పర్ IT సంబంధించిన నామ్స్ ఏదైతే ఉంటాయో రూల్స్ ఏదైతే ఉంటాయో దాని ప్రకారంగా వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో ఇది మీ యొక్క బెనిఫిట్ కోసమే ఆ ఆఫీసర్ని కూడా రమ్మని చెప్పడం జరిగింది.
Then Deputy Commissioner, Commercial Taxes Department, Kurnool Division, Nandyal డిస్ట్రిక్ట్కి nodal officer. అంటే కర్నూలు డిస్ట్రిక్ట్ డివిజన్ అంటే కర్నూలు డిస్ట్రిక్ట్ ఉంది, నంద్యాల డిస్ట్రిక్ట్ ఉంది. కర్నూలు డిస్ట్రిక్ట్కి మా జేసీ గారు నోడల్ ఆఫీసర్, ఇక్కడికి నేను నోడల్ ఆఫీసర్. ఇక్కడ నాతో పాటు ఇద్దరు అసిస్టెంట్ కమిషనర్స్ ఉన్నారు. నంద్యాల 1 సర్కిల్ అసిస్టెంట్ కమిషనర్ ఒక ఆయన లక్ష్మీనాయక్ అని ఒక ఆయన ఉంటారు. Nandyal 2 circle assistant commissioner Krishna Reddy అని ఇద్దరు అసిస్టెంట్ కమిషనర్స్ ఉంటారు. అంటే టోటల్గా ఇక్కడ ఉండేటటువంటి రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్స్కి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ అంటే వాళ్ళ రిజిస్ట్రేషన్ నుంచి రిటర్న్ ఫైలింగ్ నుంచి అలాగే transportation of goods, storage of goods, next వాటి సేలు, వాటికి సంబంధించినటువంటి ట్యాక్సెస్ పేమెంట్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేసేటటువంటిది assistant commissioner 1 Nandyal, assistant commissioner 2 Nandyal. వీళ్ళిద్దరు కింద స్టాఫ్ ఉంటారు. వీళ్ళంతా ఆఫీస్ అంటే ఏదైతే జిఎస్టీకి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని వెరిఫై చేస్తారు. జనరల్గా ఎలక్షన్ సంబంధించి జిఎస్టీలో మనం ఫాలో అవ్వాల్సినటువంటి విషయాలు ఏంటి అనే దాని గురించి బ్రీఫ్గా ఎలక్షన్ గురించి మాట్లాడడానికన్నా ముందు జిఎస్టీకి సంబంధించి ఫస్ట్ 1 or 2 minutes మాట్లాడిన తర్వాత ఎలక్షన్ సంబంధించి మాట్లాడదాము. జిఎస్టీ రిజిస్ట్రేషన్ అసలు ఎవరికి అవసరం? పైబడి ఉన్న వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోవాలి. ఓన్లీ సర్వీసెస్ అయితే 20 lakhs. Saris, steel, aluminium utensils, bed sheets, towels, school bags, sewing machines, electrical goods, TV sets, toys, travelling bags, suitcase, umbrella, wall clocks, watches, bicycles, bikes, ceiling fans, cosmetics, cricket kits, gym equipment, mixer grinders, mobiles. These are the certain items. 28 items elections లో ఇండ్యూస్ చేయడానికి అంటే వాళ్ళని ప్రలోభపరచడానికి, డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం ఉండేటటువంటి ఐటమ్స్ గా గుర్తించడం జరిగింది. ఈ ఐటమ్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నా లేదా ఎక్కడైనా స్టోర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ మార్కెట్లోకి వచ్చాయంటే మెయిన్ రీజన్ ఎవరవుతారు? ట్రేడర్స్ ద్వారానే, మ్యానుఫ్యాక్చరర్స్ కానీ ట్రేడర్స్ ద్వారానే ఇది మార్కెట్లోకి వస్తాయి. తద్వారా ఏదైనా డిస్ట్రిబ్యూషన్ జరిగితే జరిగే అవకాశం ఉంది. కాబట్టి మేజర్ రోల్ ప్లే చేయాల్సినటువంటిది ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో ఈ బిజినెస్ కమ్యూనిటీ వాళ్ళు మేజర్ రోల్ ప్లే చేయాల్సి ఉంటుంది. అంటే దీనిలో ఏంటి, వాళ్ళ storage points, for example storage point ఉందనుకోండి, స్టోరేజ్ పాయింట్లో జనరల్ ప్యారలెన్స్లో హోమ్ అప్లయన్సెస్ కానీ ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ ఉన్నాయనుకోండి.
సీజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఇది జస్ట్ ఎలక్షన్ నామ్స్ ప్రకారం ఫాలో అవ్వాల్సి వస్తే దీంట్లో ఒకరు అడిగారని ఒకరు కోరుకున్నారని ఎగ్జామ్షన్ ఇచ్చే క్వశ్చనే లేదు, ఇవ్వము కూడా. కాబట్టి కొంత జిల్లాలో ఎక్కువ మాకు మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీకు ఖచ్చితంగా జిఎస్టీ నామ్స్ ఆల్రెడీ చెప్పారు, చెప్పిన ప్రకారం మీకు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. It has to be mandatory follow అండి, చేయవలసిందే. దాంట్లో ఎగ్జామ్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారంగా ఎగ్జామ్స్ను దేనికి ఇవ్వబడవు, ఇవ్వము కూడా. దాన్ని మాత్రం దయచేసి మీరు చేసే ప్రతిదానికి పీస్ ఆఫ్ పేపర్ ఎవిడెన్స్ ఖచ్చితంగా ఉండేది చూసుకోండి. ఈవెన్ ఇందాక క్రిటికల్గా ఇన్కమ్ ట్యాక్స్ మన సర్వీస్ ట్యాక్స్ వాళ్ళు చెప్పారు జిఎస్టీ సంబంధించి, మీరు పేమెంట్ వచ్చిన కానీ అట్లాగే ఇన్వాయిస్కి సంబంధించింది కానీ, సో రిసీవ్ చేసుకున్నా పేమెంట్ చేస్తున్నా, క్యాష్ తీసుకున్నా పేమెంట్ ఎక్కడ చేయాలన్నా కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఖచ్చితంగా పెట్టుకోండి. మా దగ్గర ఉండవంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. దాని ఈరోజు పిలిచి చెప్పడం జరిగింది. అందుకోసమే జిల్లా మొత్తంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ కూడా మున్సిపల్ కమిషన్ చెప్పి కొంత అసోసియేషన్స్ ఎవరైతే మేజర్గా ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ రమ్మన్నాం. మెజారిటీ అందరూ వచ్చారు, సంతోషం. సో దీంట్లో మీకు ఏమైనా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. సో ఆ తర్వాత బిఫోర్ ఇది సరే I request SP గారు to give their opinion also.
Proper document ఉంటే సీజ్ చేయమన్నారు కదా సార్. కానీ గత 3 రోజుల నుంచి ప్రాపర్ డాక్యుమెంట్లు చూపించినా సీజ్ చేశారు సార్. అదే ఆ టెన్షన్తోనే అందరు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు సార్. అంటే బ్యాంకీలో డ్రా చేస్తే బ్యాంకీ మేనేజర్ నుంచి ఒక లెటర్ తీసుకొని పలానా చెక్ నెంబరు పలానా వ్యక్తి డ్రా చేశాడు, ఇది పలానా వెహికల్లో తీసుకుపోతున్నారు అని చెప్పినా ఒకటి సీజ్ చేశారు సార్. ఇంకోటి నేరల వీరయ్య గారు అని చెప్పి వాళ్ళు బ్యాంక్ నుంచి డ్రా చేసుకుని వచ్చి ఒక అంత 100 మీటర్స్ దూరం పోతేనే అక్కడ పట్టుకొని సీజ్ చేశారు సార్. అందుకోసం దానికోసం క్లారిటీ కొంచెం మీరు చెప్తే బాగుంటుంది.
Okay, yes, scrutiny అండి. వాటిని ఖచ్చితంగా మేము స్క్రూటినీ చేస్తాం. దానికని ప్రాపర్గా అది ఆయనకు ఎక్కడి నుంచి ఆయనకు వచ్చింది. 80 lakhs ఒక వ్యక్తికి తీసుకున్నాం. 80 lakhs ఒక వ్యక్తి బ్యాంక్ నుంచి డ్రా చేసుకుంటూ పోయి అతను బ్యాంక్ మీద ఇచ్చిన ఒక QR code ఉంది. QR code అనేది బ్యాంకర్స్కి ఈ బ్యాంక్ నుంచి వేరే బ్యాంక్ పంపిస్తానికి కానీ, ఈ బ్యాంక్ నుంచి ATMలో క్యాష్ డిపాజిట్ చేయడం కోసం అది బ్యాంకర్స్ యొక్క అమౌంట్ ఇష్యూ లేకుండా ఫ్లయింగ్ స్క్వాడ్ దగ్గర ఒక యాప్ ఉంటుంది. ఈ QR code చూసి స్కాన్ చేయడం కోసం. That QR code is not meant for the persons అండి, సిటిజన్స్ కోసం కాదు. ఒక 80 lakhs ఒక వ్యక్తికి ఇప్పుడు డ్రా చేసుకుని పోతున్నా అంటే ఖచ్చితంగా it is suspicious amount only. ఎందుకు వచ్చింది 80 lakhs, ఎక్కడి నుంచి వచ్చింది? Yes, we will examine 80 lakhs ఆయన సోర్స్ ఏంది అని చూసిన తర్వాత ఖచ్చితంగా we will income tax కలిసి will release the amount. దాంట్లో ఇష్యూ లేదు. More than 1 lakhs is already నేను ఎల్డిఎం కూడా చెప్పున్నాం. లాస్ట్ 16th నుంచి కూడా మోర్ దాన్ 1 lakh transaction జరిగిన ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్స్ సస్పిషన్ కింద వస్తుంది, డీటెయిల్స్ ఇస్తారు, ఎగ్జామిన్ చేస్తాం. సేమ్ ఇదే రకంగా ఇష్యూ లేకపోతే దాని మీద ఎలాంటి యాక్షన్ ఉండదు, ఇష్యూ ఉంటుంది ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. ఈవెన్ ఎల్డిఎం బ్యాంకర్స్ యొక్క రిపోర్ట్ చూసుకొని ఆ 1 lakh withdrawal కానీ డిపాజిట్ కానీ జరిగి ఉంటే మాత్రం we will go into details.
గ్రీవెన్స్ కమిటీ మీకు పరిచయం చేశాను. విత్ ఇన్ 1 to 2 డేస్లో రిలీజ్ చేపిస్తాను.
సరే సార్, అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. అయినా కానీ చేశారు సార్.
Yes, we will tell.
సరే sir, thank you sir.
Right అండి, దాంట్లో ఇష్యూ లేదు.
నువ్వు ప్రాపర్ జెన్యున్ రీజన్కి తీసుకెళ్తున్నప్పటికి కూడా more than 50,000 cash carry చేస్తుంటే the source of the money is very very important. అది మీరు బిజినెస్ చేసుకొని తీసుకెళ్తుంటే దానికి సంబంధించిన సేల్స్ ఇన్వాయిసెస్, ఆ మొత్తం సేల్స్ ఇన్వాయిస్ ఏదైతే ఉందో అది తీసుకెళ్ళాలి. ఒక పర్సనల్ వ్యక్తి హాస్పిటల్ ఖర్చుకి తీసుకెళ్తున్నారు, దానికి కూడా బ్యాంక్లో పడి ఉంటుంది, దానికి సంబంధించిన సోర్స్ కూడా ఉండాలి. Because genuine reasons చెప్పేసి there may be situation. మీరు చూసినట్లయితే there is proper SOP given by the Central Board of Indirect Taxes and Customs 23/3/2024లో ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది SOP for all the income tax officials as well as the GST officials. ఏదైనా సరే 50,000 కన్నా ఎక్కువ వెళ్తుంటే దానికి సంబంధించిన సప్లై, the sale invoice కానీ ఎలా వచ్చింది సప్లై అనేది ఖచ్చితంగా మానిటర్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి ఏమైనా గ్రివాన్సెస్ వచ్చినా ప్రజలకు ఇబ్బంది కలగకుండా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు డిస్ట్రిక్ట్ గ్రివాన్స్ కమిటీ అని పెట్టడం జరిగింది. మీరు సీజ్ చేస్తున్నప్పుడే ప్రతి ఎఫ్ఎస్టీ మెంబరు మీకు ఆ డిస్ట్రిక్ట్ గ్రివాన్స్ కమిటీ ఉందని తెలియజేస్తారు. మీకు ఏదైనా గ్రివాన్స్ ఉండి మా జెన్యున్ రీజన్ సీజ్ చేశారంటే వెంటనే ఆర్ఓకి కానీ ఆ డిస్ట్రిక్ట్ గ్రివాన్స్ కమిటీకి కానీ తెలియజేస్తే అది వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు. ముగ్గురు ఉంటారు కాబట్టి ప్రాపర్గా దాని ఎగ్జామ్ అవర్స్ వాళ్ళకి ఒక ఎస్ఓపి ఉంది, వాళ్ళది ఎంక్వైరీ చేసి దాన్ని రిలీజ్ చేయాలా లేకపోతే సీజ్ చేయాలా అని డెసిషన్ తీసుకుంటారు. సో దీంట్లో అందరూ సహకరించాలి తప్ప మాది జెన్యున్ రీజనే అంటే కరెక్ట్ అందరిది జెన్యున్ రీజన్ ఉండొచ్చు, కొంతమంది not genuine కూడా ఉండొచ్చు. సో అలాంటివి మిస్ అవ్వకుండా ఉండడానికి ఈ సీజ్ కానీ లేకపోతే ఇన్స్పెక్షన్ కానీ చేయడం జరుగుతుంది.
ఎట్లా సార్ ప్రాబ్లం?
వేబిల్ లేదంటారా మీరు? వేబిల్ లేదంటారా?
లోకల్ అంటే వేబిల్ ఇవ్వాలి సార్. అమౌంట్ అయితే అదే బిల్తోనే కొంటాం మనము. సరుకు అయితే బిల్తోనే వస్తుంది. మనం క్యాష్ చేసేటప్పుడు బ్యాంకులో పంపిస్తాం కదా, అప్పుడు మీరు చెక్ చేసి వెరిఫికేషన్ పట్టుకుంటే ఎట్లా అంటుంది?
డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఉంటే ఉంటే ఏ ఇష్యూ లేదండి, ఏ ఇష్యూ లేదు.
డాక్యుమెంట్ బిల్స్ అయితే ఉంటాయి సార్. బిల్ చూపిస్తే ఓకే. అంటే అమౌంట్ కూడా ఎక్కువ ఉంటుంది సార్.
ఆల్
అప్పుడు 5, 4 అట్లా కూడా ఉంటుంది సార్.
ఏమండి, పర్లేదు, ఎన్నైనా ఉండండి.
4 lakhs 5 lakhs కూడా ఉంటుంది. అది ఓకే
ఇప్పుడు 80 lakhs కానీ లేకుంటే 20 lakhs కానీ ఎందుకైనా సరే ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉంటే ఇష్యూ లేదు.
ఓకే సార్, బిల్ చూపిస్తే okay.
Yeah yes.
Okay sir.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడ అందరూ కూడా వ్యాపారస్తులు సార్. దానికి ప్రతిరోజు కూడా 1,00,000 రూపాయల అబవ్తోనే ప్రతిరోజు బ్యాంకుకి పోయి మేము క్యాష్ కడుతుంటాము. ప్రతిరోజు ఉంటుంది సార్. ప్రతిరోజు ప్రతి డాక్యుమెంట్ ఏ విధమైన డాక్యుమెంట్ చూపెట్టాలి, ఏ విధమైన చూడాలని చెప్పేసి ఒకసారి తెలియజేస్తే బాగుంటుంది సార్.
యూజువల్గా ఏమైందంటే బిఫోర్ ఈ ఎలక్షన్ రాకముందు కూడా వాళ్ళు వ్యాపారం చేస్తున్న వాళ్ళు డ్రా చేసుకోవడం కానీ చేసుకోవడం, వాడి జోలికి మాకు అది అసలు సస్పిషన్గా కాదు. వాడికి రికార్డ్స్ వస్తాం, లాస్ట్ 1 year last 2 years ఎప్పుడైతే ఆపరేట్ అవుతుందో ఆ అకౌంట్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది, దాని జోలికి కూడా పోం. ఎక్స్క్లూజివ్గా ఈ ఎలక్షన్ టైంలోనే ఆ అకౌంట్లో ఎక్కువ ట్రాన్సాక్షన్ జరుగుతుంటాయి, ఇంతకుముందు జరిగి ఉండవు. Those are the main suspicious accounts అండి, వాడు పట్టుకుంటాం.
ఎందుకంటే బ్యాంక్ డినాక్షన్ కూడా దానిలో ఉంటుంది కాబట్టి సార్ దానికి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి సార్.
చెప్తుంది కదా, ఇప్పుడు మీరు అకౌంట్ ఆడ ఏదైనా పేమెంట్ వచ్చింది ఇందా చెప్పారు కదా, ఏదైతే మీకు తీసుకొని.
ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చేసి మా షాపుల దగ్గరనే ఉండి పట్టుకోవడం అది కొద్దిగా చాలా బాధాకరంగా ఉంది సార్. దానికి ఎగ్జామ్షన్ ఏదో చెప్తే.
చెప్పగా నేను మోర్ దాన్ 50,000 అయితే మాత్రం ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ఉండాల్సిందే.
60,000 సార్, గేట్ తీసినాం, గేట్ దగ్గర.
మోర్ దాన్ 50,000 డాక్యుమెంట్ ఉండాల్సిందే.
ఇప్పుడు ఏజెన్సీ సార్ మావి, మేము డైలీ కలెక్షన్ షీట్లో రాసుకోవాల్సి ఉంటుంది, పేపర్లలో చెల్లు వేసుకుంటాము. ఆ దానికి ఎట్లా సార్, మినిమం ఒక 60,000 కానీ అలా కలెక్షన్ వస్తే దాన్ని మేము విత్ ప్రూఫ్స్తో రిసిప్ట్లతో సహా చూపిస్తాం సార్. చిన్న చిన్నవన్నా కనీసం ఎగ్జామ్షన్ ఇవ్వవలసిందిగా.
ఎందుకు విత్ ప్రూఫ్స్తో అన్ని చూపిస్తా ఉన్నప్పుడు మొత్తం ఎంతైనా కూడా నిజం చేస్తాం,
ఆ రిసిప్ట్లలో చెల్లు వేయబడుతుంది సార్. ఆ రిసిప్ట్లలో చెల్లు వేసినది క్యాష్ రూపకంగా అది టాలీ అవుతుంది, ఇది టాలీ అవుతుంది. మమ్మల్ని అక్కడనే వదిలిపెట్టేస్తే మేము సంతోషపడతాం సార్.
అక్కడ చేస్తాం.
మళ్ళీ అవి ఆ డబ్బు సీజింగ్ చేస్తే మేము ఉదయం డబ్బు కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
ఒకసారి మీరు
అలా సరుకు కొనడానికి బ్యాంకులో కడితే మాకు సరుకు వస్తుంది కదా సార్, మీరు సీజ్ చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది. అదొక్కటి మాకు
అదే మీకు బ్యాంకులో కట్టడానికి వచ్చిన డబ్బులు ఎట్లా నుంచి వచ్చింది మీరు చూపిస్తున్నారు కదా అంటున్నా, దాని ఇష్యూ ఏముంది?
చూపిస్తున్నాం సార్. ఆ రిసిప్ట్ పరంగా అదొక్కటి వాళ్ళని ఒప్పుకుంటే చాలు సార్ మాకంతే.
సార్. దానికి కూడా ఒక మార్క్ చేసింటాడు ఆ అబ్బాయి.
డూప్లికేట్ కాపీ పెట్టుకోండి మీ దగ్గర, అతనికి ఇచ్చింది మీ ఒక కాపీ పెట్టుకోండి అంతే కదా.
ఉంటాయి సార్, సిస్టమ్ బిల్లింగ్ సార్, అన్నీ ఉంటాయి సార్, ఇబ్బంది లేదు. మేము కోరేది ఒకటే సార్, అట్లా ప్రాపర్గా కలెక్షన్ షీట్ చూపించినప్పుడు స్పాట్లో సీజ్ చేయకుండా ఎగ్జామ్షన్ ఇవ్వండి అంటున్నాం.
హలో,
అదొక్కటే మా సైడ్ నుంచి రిక్వెస్ట్
బిల్స్ అయితే ఉండాలి కదా, డూప్లికేట్ బిల్ అయినా ఉండాలి కదా,
సార్. 100% ఉన్నాయి సార్, ఆల్ డాక్యుమెంటేషన్ ఉంటాయి. కాకపోతే మీరు 2 to 3 days block చేసి మళ్ళీ మేము వచ్చి క్లారిటీ ఇవ్వాలంటే బిజినెస్లకు ఇబ్బంది.
అవసరం లేదు. ఆ
రైస్ అనుకోండి, కమోడిటీస్ అనుకోండి, అన్నీ అనుకోండి, కానీ 50,000 వచ్చేది చాలా చిన్న అమౌంట్. ఇందాక సోదరుడు చెప్పినట్టు ఇద్దరు ముగ్గురు బాయ్స్ ఒక కలెక్షన్కి వెళ్తే వాళ్ళకు అమౌంట్ అయితే వాళ్ళ బిల్లు అయితే ఒక 15-20 వేలు పడి ఉంటుంది. ఒక 1000 రూపాయలు 1000 రూపాయలు చెల్లు పెట్టుకుంటూ వస్తారు సార్. అది కొద్ది కలెక్షన్ అంతా టోటల్ అయిపోయే లోపల ఈ బిజినెస్ పర్సన్స్కు ఈ సేల్స్ బాయ్స్కు మధ్యన మీరు డూప్లికేట్ బిల్లు ఇందాక జేసీ గారు చెప్తున్నారు. అందరూ అన్ని క్యారీ చేయాలంటే ఒక్కొక్కరు 1000 రూపాయలే చెల్లు పెడతారు. టోటల్ అమౌంట్ వచ్చే లోపల it's comes to more than 60, అంటే 60,000 పైబడి వస్తుంది. అన్నీ ఉన్నా కూడా మీరు ఈ 60,000 అనేది ఇప్పుడుండే అంటే ఎప్పట్లోనో గత కొన్ని ఎలక్షన్లలో ఉండే 50,000 60,000 రూపాయలు అంటే ఆ రోజు చాలా తక్కువ అమౌంట్ కూడా ఇప్పుడు వచ్చేసి వాల్యూస్ అన్ని పెరిగిపోయినాయి. కానీ 50,000 అనేది చాలా తక్కువ అమౌంట్. ఎవరు కూడా వ్యాపారాలు చేసి ఎవరు కూడా ఇబ్బంది పడరు సార్. ముఖ్యంగా ఎలక్షన్లు వస్తే మీరు ఇబ్బంది పెట్టేది అంటే మిమ్మల్ని మేము తక్కువగా అనేది బిజినెస్ పర్సన్ మీద ఉంటుంది సార్ ఎక్కువ ఫోకస్. బిజినెస్ పర్సన్స్ 99.9% ఎవరు ఇటువంటి ట్రాన్సాక్షన్స్ ప్రోత్సహించరు, చెయ్యరు. అందులో అన్ని విలువలు పెరిగినాయి సార్. ఏ ధాన్యాలు కానీ ఏ కథ కానీ వాల్యూలు పెరిగినాయి. కానీ మీ అమౌంట్ మాత్రం 50,000 వరకు అంటే 50,000 కంటే ప్యాకెట్ మనీ కూడా హోల్డ్ చేసే రోజులు సార్ ఈరోజు.
సేమ్ నామ్స్ ప్రకారంగా మీరు కానీ మేము కానీ ఖచ్చితంగా బద్దులు ఏమైనా చేయవలసిందే. మీరన్న ఏదో ప్రాక్టికల్ ఇష్యూ అంటున్నారు, ఒకటి రెండు సార్లు ఎగ్జామ్ చేస్తాము, మా టీమ్స్ చెప్తాము. బట్ నా సైడ్ నుంచి మాత్రం మీరు ఎట్లయితే నాకు కోఆపరేట్ చేస్తాను మీరు అన్నారో సేమ్ మా సైడ్ నుంచి కూడా సస్పీషియస్ ఉంటే మాత్రం కొద్దిగా నిర్దాక్ష్యంగానే ఉంటాము. దయచేసి అర్థం చేసుకోండి. సస్పీషన్ లేకుండా జెన్యున్ ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా ఎక్స్ట్రా మైల్ పోయినా సరే అది డీటెయిల్గా ప్రాపర్ ఎగ్జామిన్ చేసి ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం.
అవగాహన సదస్సుల్లాగా, because chamber of commerce లేకపోతే ఒక 10 అసోసియేషన్స్ ఉంటాయి సార్. ఆ అసోసియేషన్ మెంబర్స్లో హెడ్స్ని కానివ్వండి, లేకపోతే వాళ్ళతో కూర్చోబెట్టుకొని మీ యొక్క నామ్స్ ఏంది, వాళ్ళు ఏమేమి పెట్టుకుంటే బాగుంటుంది అనే ఒకటి అండర్స్టాండింగ్, అంటే అట్లీస్ట్ అవేర్నెస్ వాళ్ళు క్రియేట్ చేస్తే వాళ్ళు అవన్నీ పెట్టుకోగలుగుతారు సార్. ఎందుకంటే ఈరోజు సడన్గా వాళ్ళకి ఇవన్నీ చెప్పేసరికి దాంట్లో చాలామంది చదువుకోని వాళ్ళు ఉంటారు, లేకపోతే వేరే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి ఈ ఇష్యూ అంతా వస్తుంది సార్. మనం కానీ అవేర్నెస్ క్రియేట్ చేస్తే మాత్రం it would be very helpful sir. ఎందుకంటే it is almost like ఇంకా 2 నెలల పాటు ఈ ఎంసీసీ కోడ్ ఉంటుంది కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. సో ఆ అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. అండ్ ఇందాక మీరు చెప్పినట్టుగా ప్రాపర్ బిల్స్ ఉంటే మీరు వదిలేస్తామని చెప్పారు. That is we are very happy about that sir. కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి ఎలాంటి డాక్యుమెంటేషన్ ఉంటే బాగుంటుంది, because అందరికీ అంటే మీరు చెప్పిన టర్మినాలజీ అందరికీ తెలియకపోవచ్చు, చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఆ టర్మినాలజీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేలాగా అట్లీస్ట్ వాళ్ళ హెడ్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఇంటర్నల్గా మళ్ళీ మీటింగ్లు పెట్టుకుంటారు, వాళ్ళు మళ్ళీ వాళ్ళ వాళ్ళకి చెప్పుకుంటారు, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా వాళ్ళు చర్చించుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. ఒకేసారి ఇంతమంది ఉన్నారు, దాంట్లో హెడ్స్ అందరిని ఒకసారి పిలిపించుకొని మీరు మీటింగ్ పెట్టి మీ టీమ్స్ తోటి వాళ్ళకి ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అనేది మా విన్నపం సార్.
రైట్ అండి, రైట్, ఎస్,
తప్పకుండా దాన్ని కొంచెం కన్సిడర్ చేయాలని చెప్పేసి, because లేకపోతే చాలా సఫర్ అవుతున్నారు సార్. అంటే యాక్చువల్గా 2 డేస్ నుంచి ఒక లాట్ ఆఫ్ కమోషన్, అది మొత్తం పట్టుకుంటున్నారు, సీజ్ చేస్తున్నారు అని ఒక చిన్న భయం వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేస్తే that will be very helpful.
Right అండి. అట్లా వస్తున్న కంప్లైంట్ త్రూ పెట్రోల్ బంక్ ద్వారా కొంత మా జస్ట్ కంప్లైంట్ ఓన్లీ, మేమే మీరు తప్పు చేస్తున్నాం అను కానీ మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, కొంత పర్ డే మీ ట్రాన్సాక్షన్ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా రూత్లెస్గా ఉంటాం. దాన్ని కూడా మేము ఎగ్జామ్ చేసి ఇదే మీకు వస్తున్న సప్లై ఏంది, మీకు వస్తున్న మీ సేల్ ఏంది, మీరు చేసిన మీ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏంటి, మీకు ఖచ్చితంగా చూస్తాం. రైట్.
ఎవ్రీథింగ్ ఆన్ రికార్డ్ maintain చేయండి. అవేర్నెస్ కోసమే అనే ఉద్దేశంతోనే కలెక్టర్ గారు అందరినీ జాయింట్గా పిలిచి మీటింగ్ పెట్టింది.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.